సాయిరామ్ అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటున్నాను. ఈరోజు నుంచి నేను వ్లాగ్స్లో కొంచెం చేంజెస్ చేస్తున్నానండి. ఆల్రెడీ మీకు వీడియో తీసి చూపించాను. దాన్ని బట్టి నేనేం చేస్తానంటే, నార్మల్గా నేను డైలీ రొటీన్ ఎలా చేసుకుంటానో అది వీడియో రూపంలో మీకు చూపిస్తూ, టాపిక్ వచ్చేసేటప్పటికి చేసిందే చెప్తూ ఉంటే మీకు బోరుగా ఉంటుంది, వినడానికి కూడా ఏముందిలే అనిపిస్తుంది, చెప్పింది చేయడం కూడా అంత కరెక్ట్గా ఉండదు. కాబట్టి టాపిక్ అనేది మనము డైలీ ఒక టాపిక్ కానీ లేదంటే ఒక కంటెంట్ ఏమన్నా తీసుకుని దాని గురించి డిస్కస్ చేసుకుంటూ నేను ఎలా డైలీ రొటీన్ చేసుకుంటాను అనేది మీకు ఆల్రెడీ వీడియోలో కనిపిస్తుంది. ఓకేనా? ఆల్రెడీ వీడియో చేశాను కదా నేను, ఇలా కొంచెం చేంజెస్ చేద్దాం అనుకుంటున్నాను. బాబా వీడియోస్తో పాటు డైలీ రొటీన్ కూడా కొంచెం మన సబ్స్క్రైబర్స్కి దగ్గర అవ్వడం కోసం కానివ్వండి, ఇంకా మీకు రీజన్స్ కూడా చెప్పాను కదా. ఓకేనా? సో అలాగే ఈరోజు అయితే నేను ఇది ఫ్రైడే వ్లాగ్ అండి. ఎర్లీ మార్నింగ్ సిక్స్కి లేస్తాను. లేచి మార్నింగ్ ఇంటి ముందు ముగ్గు పెట్టుకుని దేవుడి పాటలు అలా పెట్టుకుంటాను. ఆల్రెడీ నైట్ నేను క్లీన్ చేసేసుకుంటాను కాబట్టి కొంతసేపు అలా వదిలేసి కిచెన్లోకి వెళ్ళి పిల్లలకి టిఫిన్ స్నాక్స్ అన్నీ రెడీ చేసుకుంటాను. ఇక ఈరోజు టాపిక్లోకి వచ్చేసేటప్పటికి ఇక ఇక వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చేసే పని బట్టి మీకు అర్థమైపోతుంది కదా. సో మనం టాపిక్ అనేది మాట్లాడుకుందాము. నేను ఒక వీడియో చూశానండి నిన్న షార్ట్ యూట్యూబ్లోనే. ఒక అతను టీనేజ్ అతనే చక్కగా ఒక మంచి పాట రూపంలో ఒక మంచి ఇన్ఫర్మేషన్ అనేది ఇచ్చారనమాట. మీరు మీలో ఎంతమంది చూశారో లేదో తెలియదు. నేను టాపిక్ ఏంటనేది చెప్తే మీకు ఆటోమేటిక్గా గుర్తొస్తుందేమో చూసిన వాళ్ళకి. టీనేజరు ఈ వయసులో అతను అలా చెప్పడం అంటే చాలా మంచి అనిపించింది నాకైతే. అదేమిటంటే, ఆడపిల్లలు ఇప్పుడు బయటికి వెళ్తే చాలా భయంగా ఉంటుంది, ఎప్పుడు ఏం జరుగుతుందో ఏంటో అనేది చాలా కంగారుగా ఉంటుంది. అది చిన్నపిల్లలు అవ్వచ్చు, పెద్దవాళ్ళు అవ్వచ్చు, టీనేజర్స్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, ఎంతైనా కొంచెం భయంగా ఉంటుంది. రాను రాను రోజులు ఇంకెలా ఉంటాయో తెలియదు, కానీ అసలు ఇప్పుడు చూస్తుంటే చాలా భయం అనేది కలుగుతుందన్నమాట. అలాంటి ఇప్పుడు బయట పరిణామాలు అయితే మనం మార్చలేం కదా. బయట జరిగేది, బయట మనుషులు, బయట వ్యక్తిత్వాలు, మనస్తత్వాలు, బుద్ధులు, గుణాలు అనేవి మనం మార్చలేం. కాబట్టి మన పిల్లలకే మనము జాగ్రత్త అనేది చెప్పి నేర్పించి పంపడం అనేది మన చేతిలో ఉన్న ఆప్షన్ అన్నమాట. అది మనం పర్ఫెక్ట్గా చేయగలిగితే కొంతలో కొంత మనం మన పిల్లకి సెక్యూరిటీ అనేది ఇవ్వగలము. ఇప్పుడు మే ఉదాహరణకి అతను ఏం చెప్పాడంటే, తల్లి ఎవరైనా సరే ఇంట్లో పిల్లకి good touch or bad touch అనేది నేర్పించాలి అనేది చెప్పాడు. అతను ఇంకొక మాట కూడా అన్నాడు, మీకెవరూ చెప్పకపోతే తల్లి ఈ పాట రూపంలో నువ్వు విను, తెలుసుకో అని చెప్పేసి ఆ గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అనేవి ఏంటనేది ఒక చిన్న సాంగ్ రూపంలో వన్ మినిట్ వీడియోలో, షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాడు.
వీలైతే చూసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే మీకు గుర్తొస్తుంది అది ఏంటి అనేది. గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అంటే పిల్లల్ని ఎవరు బయటికి వెళితే ఎవరైనా సరే పిల్లల్ని ఎక్కడ టచ్ చేయొచ్చు, ఎక్కడ టచ్ చేయకూడదు అనే విషయం గురించి చెప్పారనమాట. ఇప్పుడు మనం కూడా అంతే, ఇంట్లో తల్లి అనేది పిల్లల్ని ఎలా అయినా టచ్ చేయొచ్చు, ఎలా అయినా చూసుకోవచ్చు. కానీ తండ్రి విషయానికి వచ్చేటప్పటికి పిల్లలు, ఆడపిల్లలండి మెయిన్ నేను చెప్పేది, ఆడపిల్లలు ఒక ఏజ్కి వచ్చిన తర్వాత తండ్రికి కూడా కొన్ని లిమిట్స్ అనేవి ఉంటాయి కదా. అలాగే బయటికి వెళ్ళినప్పుడు పిల్లలు మైండ్ సెట్ ఎలా ఉంటుంది, కొంచెం మెచ్యూరిటీ వచ్చిన వాళ్ళైతే ఓకే అర్థమవుతుంది. మీ మధ్య మరీ చిన్న చిన్న పిల్లలు కూడా మెచ్యూర్ అయిపోయి వాళ్ళకి పాపం ఏం తెలియని ఏజ్లోనే మెచ్యూర్ అవుతున్నారు, ఎలా ఉండాలి ఏంటి అనేది కూడా వాళ్ళకి తెలియకుండా పోతుంది. కాబట్టి అలాంటి వాళ్ళకి ఇలాంటి విషయాలు అనేవి మనం తెలియచేయాలన్నమాట. అంటే వాళ్ళకి ఎలా చెప్పాలి, ఒక ఏదో ఒక పెద్ద తప్పులాగా చెప్పకూడదు. అమ్మ నువ్వు ఇలా బయటికి వెళ్ళినప్పుడు గర్ల్స్ బాయ్స్ కదా, అలా ఉండకూడదు, ఇలా చేయకూడదు, నీతో ఎవరైనా ఇలా బిహేవ్ చేస్తే నాకు చెప్పు, అలా ఉండకూడదు కదా, బ్యాడ్ హ్యాబిట్ కదా అని చెప్పి చిన్నపిల్లలకి చెప్పినట్టుగా చెప్పాలన్నమాట. నువ్వు వాళ్ళని పట్టుకోనీకు, నువ్వు చేయనీకు, నువ్వు చెందకు అని చెప్పిన చెప్తే వాళ్ళకి నెగిటివ్గా అర్థమయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి good habits bad habits first చెప్పాలి. ఆ గుడ్ హ్యాబిట్స్ బ్యాడ్ హ్యాబిట్స్లోనే గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అనేది కూడా మనం పిల్లలకి తెలియచేయాలి. నిన్ను ఇక్కడ టచ్ చేయకూడదు, మోకాళ్ళ దగ్గర నుంచి నడుము వరకు టచ్ చేయకూడదు, నడుము నుంచి మెడ వరకు కూడా ఫ్రంట్ are back ఎవరు కూడా టచ్ చేయకూడదు నిన్ను. మెయిన్లీ సార్స్ బాయ్స్ కానీ ఎవరైనా సరే అలా చేయకూడదు, అది బ్యాడ్ హ్యాబిట్. నువ్వు ఎవరిని అలా టచ్ చేయకూడదు. ఏమన్నా అవసరమైతే షేక్ హ్యాండ్ లాంటివి వరకే ఓకే, అంతవరకే, కానీ అంతకుమించి ఎవరు మనల్ని టచ్ చేయకూడదు, అది బ్యాడ్ హ్యాబిట్ కదా, నీకు తెలుసు కదా. గుడ్ హ్యాబిట్స్ నీట్నెస్గా ఉండాలి, మంచిగా మాట్లాడాలి, మంచి హ్యాబిట్స్ కలిగి ఉండి మంచి టచ్లు అనేవి మనము షేక్ హ్యాండ్, నమస్తే అలాంటివి మాత్రమే చేయాలి, అంతకుమించి ఇంకెలాంటివి కూడా చేయకూడదు టచ్లు అని చెప్పి, మనకి ఏ ప్లేస్ అయితే ప్రైవేట్ పార్ట్స్ అనేవి ఉంటాయో ఆ ఆ ప్లేస్లో టచ్ చేయడం బ్యాడ్ హ్యాబిట్ అమ్మ. నిన్నెవరికన్నా అలా చేస్తే నాకు వెంటనే చెప్పు అని వాళ్ళకి చెప్పాలన్నమాట. ఇప్పటివరకు అయిన వీడియో ఏంటంటే, నేను ఎర్లీ మార్నింగ్ లేచి ముగ్గు పెట్టుకొని పిల్లలకి టిఫిను, కొబ్బరి పాలండి నేను తీసింది, కొబ్బరి ముక్కలు మిక్సీలో వేసుకొని కొబ్బరి పాలు తీసి ఇందులో అందులో తాటి బెల్లం కలిపి పిల్లలకి ఇచ్చి ఇడ్లీ పెట్టి వాళ్ళకి పంపించేశాను. తర్వాత ఇల్లంతా క్లీన్గా చేసుకొని బాబాకి సింపుల్గా దండం పెట్టుకొని ఇంట్లో పూజ చేసుకొని, అంటే ఇంకా ఇల్లు క్లీనింగ్లు అవ్వలేదు, మొన్నే ఊరి నుంచి వచ్చాము. సో రేపు అమావాస్య వెళ్ళిన తర్వాత ఈరోజు ఫోటోలు బొట్లు పెట్టుకొని ఇంకా పూజ అనేది స్టార్ట్ చేసుకుంటాను. సింపుల్గా దండం పెట్టుకొని నేను మా హస్బెండ్కి టిఫిన్ వేసి పాలు పెట్టి పొయ్యి మీద పెట్టుకొని మిగిలిన ఇడ్లీ పిండి అవి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను. ఎందుకు చెప్తున్నానంటే ఏ పాలు తీసానా ఏంటని అర్థం కాదు, పాలల్లో ఏం కలిపానో కూడా అర్థం కాదనే విషయంతో మీకు చెప్తున్నాను. టిఫిన్ చే టిఫిన్ అవుతుందండి. టిఫిన్ అవుతూ ఉండగా నేను బట్టలు ఆరేసి వచ్చేసాను. మేడ పైన మొత్తం డర్టీగా ఉంది. టిఫిన్ అయితే రెడీ అయిపోయింది. నేను మా హస్బెండ్ టిఫిన్ పెట్టుకున్నాము. టిఫిన్ తినేసిన తర్వాత వంట స్టార్ట్ చేశాను.
వంట చేసుకుంటూ, వంట అనేది మీకు చూస్తే అర్థమవుతుంది కాబట్టి వంట చేసుకుంటూ మళ్ళీ టాపిక్ అనేది మనము కొనసాగిస్తూ దాని గురించి మాట్లాడుకుందాము. దానితో పాటే అది ఒక్కటే కాకుండా మనం బయటికి ఎందుకు వెళ్తున్నాం, స్కూల్కి ఎందుకు వెళ్తున్నాం, ట్యూషన్కి ఎందుకు వెళ్తున్నాం, దేనికోసం వెళ్తున్నాం, ఏం చేస్తున్నాం అనే విషయాలు కూడా తల్లిగా స్కూల్ నుంచి రాగానే అన్నీ కనుక్కొని మాట్లాడి ఏం జరిగింది ఈరోజు స్కూల్లో అంటే ఒక క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ టైప్లో కాదండి, ఫ్రెండ్లీగా అడిగి ఈరోజు స్కూల్లో ఏం చేశారా అని చెప్పని ఫ్రీగా వాళ్ళతో మాట్లాడితే వాళ్ళు ఓపెన్ అవుతారు. స్కూల్లో జరిగిన ఏ టు జెడ్ చెప్తారు. దాన్ని బట్టి మనకి వాళ్ళ వాళ్ళు ఎలా ఉంటున్నారు, స్కూల్లో ఏం జరుగుతుంది అనేది కూడా మనము ఒక అంచనాకి రా వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. మనం అలా మాట్లాడకుండా నీ సొదాపు, నువ్వు స్కూల్లోంచి రాగానే మొదలుపెట్టావా ఇలాంటివి చెప్తే వాళ్ళకి వాళ్ళ నోరు కట్టేసినట్టు అవుతుంది. వాళ్ళతో వాళ్ళు మనతో ఏమీ షేర్ చేసుకునే అవకాశం కూడా ఉండదు. సో మనం రాగానే వాళ్ళకి ఏమన్నా కాస్త రీఫ్రెష్ అవ్వడానికి లిక్విడ్ రూపంలో కానీ సాలిడ్ ఏదైనా సరే స్నాక్స్ పెట్టి వాళ్ళతో చక్కగా కూర్చుని ఏం చేశారు నాన్న ఈరోజు స్కూల్లో, ఏం చెప్పారంటే వాళ్ళు ఏ టు జెడ్ మనతో చెప్పడానికి ఓపెన్ అయిపోతారు. సో ఆటోమేటిక్గా వాళ్ళ మైండ్ సెట్ మనకు అర్థమవుతుంది, ఏ రకంగా ఉంటున్నారు అనేది కూడా మనకి తెలిసిపోతుంది అనమాట. అలా కాకుండా వచ్చారా ఆ బ్యాగులు తీయండి, యూనిఫామ్ తీయండి, తినండి, చేయండి, మళ్ళీ ప్రైవేట్కి టైం అయిపోతుంది, ట్యూషన్ టైం అయిపోతుంది కానివ్వండి, మళ్ళీ బ్యాగ్ వేసుకోండి వెళ్ళిపోండి. ఇలా కాకుండా నైట్ పని వచ్చిన తర్వాత అయినా సరే ఒక టెన్ మినిట్స్ అనేది చిన్న పిల్లల దగ్గర నుంచి చెప్తున్నానండి. పెద్ద పిల్లలు అయ్యి మనకి అందట్లేదు, మా మాట వినట్లేదు అనే వాళ్ళకి మనము నిదానంగా మార్చుకోవడం తప్పితే వేరే ఆప్షన్ అనేది లేదు. కాకపోతే చిన్నపిల్లల దగ్గర నుంచి ఇలా చేస్తే ఎల్కేజీ, నర్సరీ, యూకేజీ, కొన్ని ఫస్ట్ స్టాండర్డ్ దగ్గర నుంచి మనం ఇలా ఉన్నట్లయితే వాళ్ళు స్కూల్లో ప్రతిదీ పాయింట్ టు పాయింట్ అన్నీ మనకి చెప్తారు. చెప్పింది ప్రతి ఒక్కటి మనం శ్రద్ధగా వినాలి. విన్నట్టు వినిన విన్నట్టు వాళ్ళకి నమ్మకం కలిగిస్తే వాళ్ళు ఇంకా యాంగ్జైటింగ్గా చెప్తారనమాట. రాగానే అసలు మనం అడగకముందే చెప్పేస్తారు నెక్స్ట్ డే. మా పిల్లలైతే సేమ్ అలా చెప్పేస్తారండి. నా చెవులు వినలేక నేను అది ఆ రియాక్షన్ కూడా వాళ్ళకి చూపించను. ఓ అని చెప్పేని సర్ప్రైజ్ అయినట్టుగా అలా ఫీలింగ్ అనేది ఇస్తానన్నమాట. అసలు నేను అడిగినప్పుడు చెప్తారు, అడగకుండా కూడా చెప్పేస్తారు. వాళ్ళ మూడ్ ఎలా ఉంది, మూడు మూడ్ చూసిన దాన్ని బట్టి ఒకసారి వాళ్ళే చెప్పేస్తారు. ఒకసారి ఎక్కువ టైర్డ్ అయిపోతే మాత్రం నేను అడిగే వరకు ఉంటారు, అప్పుడు చెప్తారు ఏ లెసన్ చెప్పారు, ఏ పోయం చెప్పారు, ఎవరు వచ్చారు టీచరు, ఎవరు రాలేదు, ఏం జరిగింది, తిన్నారా లేదా, ఎంత వదిలేసానా, అన్నీ ఎటు జెడ్ చెప్పాలండి పిల్లలు స్కూల్లో జరిగినవి. ఇలా చేయడం అలవాటైతే వాళ్ళకి ఫ్రెండ్లీ నేచర్ వచ్చి మనతో అన్నీ షేర్ చేసుకోగలుగుతారు. అది ప్లస్ అవ్వచ్చు, మైనస్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, మనతో మాత్రం ఖచ్చితంగా షేర్ చేసుకునే బిహేవియర్ అనేది వాళ్ళ వాళ్ళకి వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది వస్తేనే మనకి కొంత వాళ్ళ గురించి సెక్యూరిటీ కూడా అర్థమవుతుందన్నమాట. ఓ నా బేబీ నాకు నాకు అన్నీ షేర్ చేసుకుంటుంది, నాకు అన్నీ చెప్పుకుంటుంది. ఓ అలాంటిది ఏమన్నా నెగిటివ్ ఏమన్నా ఉన్నా కానీ ఒకరోజు కాకపోతే ఒకరోజు అయినా సరే ఓపెన్ అయిపోతారు వాళ్ళు. అసలు చెప్పే అలవాటే లేకపోతే వాళ్ళు ఎప్పటికీ ఓపెన్ అవ్వరు. ఆ వాళ్ళల్లో వాళ్ళే మదన పడుతూ ఉంటారు, చెప్పాలా వద్దా అనుకుంటారు. చాలా చిన్న వయసులోనే వాళ్ళు ఎక్కువ బాధను అనేది అనుభవిస్తూ ఉంటారనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం వాళ్ళతో మాట్లాడాలి, వాళ్ళకి గుడ్ హ్యాబిట్స్ బ్యాడ్ హ్యాబిట్స్ నేర్పించాలి, good manners bad manners, good touch bad touch ఇలాంటివన్నీ మనం వాళ్ళకి నేర్పిస్తూ ఉంటే వాళ్ళకి మనకి మధ్యలో బాండింగ్ అనేది పెరుగుతుంది, ఫ్రెండ్షిప్ పెరుగుతుంది. వాళ్ళు ఏదైనా ఫ్రీగా మనతో చెప్పుకోగలుగుతారు. మనకు తప్ప ఇంకెవరికి చెప్తారండి వాళ్ళు మాత్రం ఎవరికి చెప్పలేరు కదా, మనకే చెప్పుకొని ఇంకెవరికి చెప్తారు. ఒక రకంగా పేరెంట్స్ ఇలా సపోర్ట్ చేయని పేరెంట్స్ ఎవరన్నా ఉంటే వాళ్ళ ఫ్రెండ్స్తో ఎక్కువగా కమ్యూనికేషన్ జరుగుతుందన్నమాట. పేరెంట్స్కి కూడా చెప్పనవి ఫ్రెండ్స్తో చెప్తారు. వాడు ఎలాంటోడో తెలియదు, వాడు వీడికి తగ్గవాడైతే ఇద్దరు కలిసి ఏం చేస్తారో తెలియదు, లేదంటే వాడు వేరే వాళ్ళకి చెప్పడమో వేరే టాపిక్ డైవర్ట్ అవ్వడమో ఏం జరుగుతుందో తెలియదు. అది చిన్న విషయమైనా ఉండి పెద్ద విషయం ఏదైనా సరే మన పిల్లలు మనతోనే ఓపెన్ అప్ అయ్యేలాగా ఉండాలి. అది పక్క వాళ్ళ గురించి కన్నా వాళ్ళ గురించి వాళ్ళు ఎక్కువ మనకి చెప్పుకునే ఫ్రీడమ్ అనేది మనకి వాళ్ళకి మనము వాళ్ళకి ఇవ్వాలన్నమాట ఫస్ట్ ఆఫ్ ఆల్.
అలా అని ప్రతి విషయంలో ఫ్రెండ్లీగా ఉండకూడదు. స్టడీ విషయానికి వచ్చేటప్పటికి స్ట్రిక్ట్గా ఉండాలి. చదివేది అర్థమయ్యేలాగా చదవాలి, మనం ఎక్స్ప్లెయిన్ చేయగలగాలి. వాళ్ళు ఇప్పుడు చదువులు ఎలా ఉన్నాయంటే బుక్లోది మైండ్లోకి ఎక్కించుకుంటున్నారు, మైండ్లోది పేపర్లో దించేస్తున్నారు. అంతకుమించి నాకైతే అసలు ఎక్కడ ఏమి ఎక్కడ చూసినా ఒక స్కూల్ అని కాదు ఇదని కాదు, స్టడీ మొత్తమే అలా ఉందనిపిస్తుంది. పాతకాలం చదువులు గవర్నమెంట్ చదువులైనా తెలుగు మీడియం చదువులైనా సబ్జెక్ట్ అనేది బుర్రలో ఉండేది, పెరగగలిగేవాళ్ళు, ఎక్కడికి వెళ్ళినా ఏదైనా చేయగలిగేవాళ్ళు. ఇప్పుడు ఎలా ఉందంటే అసలు అసలు ఆ పుస్తకాలు లేకపోతే ఏమైపోతామా మేము అన్నట్టు అయిపోయింది. ఎందుకంటే పుస్తకాల్లో చూసి బట్టి పట్టేస్తున్నారు, ఆటోమేటిక్గా ఎగ్జామ్స్ రాస్తున్నారు, అలాగే ఉన్నాయి చదువులు. కాబట్టి మనము ఏది చదివినా ఇప్పుడు చదువుని సిస్టమ్ని మనం మార్చలేం కాబట్టి ఏది చదివినా వాళ్ళకి మీనింగ్ అర్థమయ్యేలాగా చదవాలి. అది మనము హెల్ప్ చేయాల్సి ఉంటుందండి. చదివేదేదో చదివేది రాసేస్తున్నాడు అనుకోకూడదు, వాళ్ళకి మీనింగ్ అర్థమవుతుందా లేదా అనేది మనం కాస్త పట్టించుకోవాలి. క్వశ్చన్ చదివామంటే చదివాం కాదు, దాని అర్థం తెలిసి అర్థం తెలిస్తే ఆన్సర్ బుక్లో తెలియకుండానే వాడంతటి వాడు చెప్పేసే కెపాసిటీ అనేది పిల్లలకు ఉంటుంది. ఇప్పుడు పిల్లలు ఎవరు తెలివి తక్కువ పిల్లలు కాదండి, అందరూ నాలెడ్జ్ ఉన్న పిల్లలే. సిస్టమ్ కంప్యూటర్ పిల్లలు అంటున్నారు కదా ఇప్పుడు. కాబట్టి చేయలేనిది చెప్పలేనిది అనేది ఏది లేదండి ఇప్పుడు పిల్లలు. కాకపోతే అంటే ఎడ్యుకేషన్ సిస్టమ్ అలా అయిపోతుంది, వాళ్ళ బుర్రలు బట్టి బుర్రలాగా మార్చేస్తున్నారు. కాబట్టి చదివేదైనా సరే ఒక అర్థవంతంగా చదివితే ఉపయోగం ఉంటుందనేది నా ఒపీనియన్ అన్నమాట. మనం ఇంటి దగ్గర పట్టించుకుంటూ ఉండాలి చిన్నప్పటి నుంచి. మనకు వచ్చినంతలో మనం పట్టించుకునే శ్రద్ధ మనకుంటే వాడంతట వాడే మన దగ్గర అమ్మ అమ్మ అడుగుతుంది, అమ్మ చదువుతు అమ్మ చెప్తుంది, అమ్మ చూస్తుంది అనే భయంతో వాడు చదువుతాడు శ్రద్ధగా. మనం మనకే తెలియదు మనకేం రాదు అనుకుని మనమే ఉంటే వాడు అసలు చదవాల్సింది కూడా చదవడు అనమాట. వాళ్ళలో నిర్లక్ష్యం అనేది అలా పెరిగిపోతుంది. ఇంకా చెప్పాలంటే.
మనం ముందుగా అనుకున్నటువంటి హ్యాబిట్స్ కానీ టచ్లు కానీ బాయ్స్కి నేర్పించాలి, గర్ల్స్కి నేర్పించాలి. గర్ల్స్కి ఏమో ఎవరైనా టచ్ చేస్తే చెప్పాలి, నాకు నేర్పించాలి. బాయ్స్కి అయితే అసలు ఎవరి జోలికి వెళ్ళకూడదు నాన్న, ఎక్కడ టచ్ చేయకూడదు అని చెప్పని చెప్పాలన్నమాట. గుడ్ హ్యాబిట్స్ కింద చెప్పాలన్నమాట. సో మన పిల్లలతో ఏ విషయంలో ఎలా ఉండేలా అనేది మనము ఆలోచించుకుని వాళ్ళతో బిహేవ్ చేయాలి. అందరి మైండ్ సెట్లు ఒక రకంగా ఉండరు, అందరి పిల్లలు ఒక రకంగా ఉండరు. కాబట్టి ఎవరికి వారే. పిల్లల మైండ్ సెట్ని బట్టి పెద్దవాళ్ళు బిహేవ్ చేయాల్సి ఉంటుంది. పెద్దవాళ్ళు చేసేవి కూడా పిల్లల ముందు చాలా ఉంటాయి. అవి వేరే విషయాల్లో మాట్లాడుకుందాము. పిల్లల ముందు ఎలా ఉండాలి అనేది నెక్స్ట్ చేసే వీడియోలో మాట్లాడుకుందాము రాను రాను. సో మనము చదువు విషయంలో భయ భయం ఉండాలి, మనకి సరదాగా ఫ్రెండ్షిప్గా ఉండాలి. ఇతర విషయాల్లో ఫుడ్ విషయంలో కేరింగ్ తీసుకోవాలి, వాళ్ళకి మంచి అలవాట్లు నేర్పగలగాలి. అన్నిటిలో కూడా మనము పిల్లలకి సపోర్ట్గా ఉంటేనే వాళ్ళ భవిష్యత్తు అనేది చాలా బాగుంటుందండి. మనకి ఏవో కొన్ని కొన్ని మనస్పర్ధలు, గొడవలు అలాంటివి ఉన్నాయని వాళ్ళ ముందనేది అలాంటివి చూపించకూడదు. వాళ్ళ మైండ్లు అనేవి వేరే రకంగా వెళ్ళిపోతాయి. కాబట్టి పిల్లల విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉంటేనే రేపు వాళ్ళ భవిష్యత్తు అనేది చాలా చాలా బాగుంటుంది. సో ఇది ఈరోజు టాపిక్ అండి. పిల్లలకి మెయిన్గా good habits, bad habits, good touch, bad touch అనేవి నేర్పించాలి. ఇది ఈరోజు టాపిక్. ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటో నాకు తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి, లైక్ చేసి, వీడియో ఎవరైనా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు కానీ ఎవరికైనా మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేస్తారనుకుంటూ మరి ఒక రోజు మరొక మంచి టాపిక్తో మళ్ళొక వీడియోలో కలుద్దాము. మీకేమన్నా అభిప్రాయం చెప్పాలనుకుంటే ఏ టాపిక్ గురించైనా నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. రోజు స్టార్టింగ్లో బాబా వారికి good morning, night time good night చెప్పుకుని అందరికీ గుడ్ నైట్, బాయ్. ఓం సాయిరామ్.